జై శ్రీరామ్. కష్టాలు తొలగించి పనులు విజయవంతం కావాలి అంటే ఈ కార్యసిద్ధి హనుమాన్ శ్లోకము రోజుకు 11 సార్లు చదవాలి. హనుమంతుడు సీతమ్మ వారిని తీసుకురావటానికి లంకకు అశోకవనానికి చేరుకున్నప్పుడు సీతమ్మవారు ఆంజనేయుని మాటలు విని అతడు పరాక్రమశాలి, బలవంతుడని తెలుసుకుంటుంది. అప్పుడు ఈ కార్యక్రమాన్ని శ్రీరామునికి చెప్పుటకు నీవే సరైన వాడవు, ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా చేసే శక్తి నీకుంది అని ఆశీర్వదిస్తుంది. ఈ కార్యసిద్ధి హనుమాన్ శ్లోకము చదివితే మనం తలపెట్టిన కార్యాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందరికి వెళ్తాయి, విజయవంతం అవుతాయి. అందుకనే ఈ కార్యసిద్ధి హనుమాన్ శ్లోకాన్ని చదవండి.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్సమాజ్ఞాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ.
తలపెట్టిన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. మనము ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఉంటాము. ప్రారంభించిన కార్యక్రమము సఫలం అవటానికి మనము దేవుణ్ణి ప్రార్థిస్తాము. నమోస్తు రామాయ సలక్షణాయ దేవై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. మీరు ఈ శ్లోకాన్ని ఏ కార్యక్రమము ప్రారంభించేటప్పుడు చదివి ప్రారంభిస్తారో శ్రీరాముని యొక్క ఆశీస్సులు కలిగి సకల శుభాలు కలుగుతాయి. అందుకనే ప్రతి కార్యక్రమం ప్రారంభించే ముందర నమోస్తు రామాయ సలక్షణాయ దేవై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమ రుద్గణేభ్య ఈ శ్లోకాన్ని చదవండి. కార్యక్రమములు విజయవంతం చేసుకోండి. శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు సదా మీ అందు ఉంటాయి.
జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.